సంవత్సరం క్రితం సరిగ్గా ఇదే రోజు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, మంత్రులుగా మా గురువు గారు, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మా చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యమన్న గారికి, మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్తన్న జిల్లా అధ్యక్షుల గారికి ఈ సభాముఖంగా ప్రజాపాలన విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కరెక్ట్ సంవత్సరం క్రితం వరకు కాంగ్రెస్ పార్టీ ఎన్నో పోరాటాలు చేసి ప్రతి ఒక్కరి రక్తం దారపోసి సరిగ్గా ఇవాళ రోజు ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసింది. ఆ ప్రమాణ స్వీకారంతో ఈ రోజు 365 రోజుల్లో ఎన్నో సంక్షేమ పథకాలు సరిగ్గా 24 గంటలు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మహిళా మహారాణులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇచ్చినటువంటి ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీది, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారిదని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా యువ వికాస్ పేరుతో రాష్ట్రంలో గత సంవత్సరంలో కనీసం ఒక్క మహిళా మంత్రిని కూడా ఏర్పాటు చేయలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం, మతం పేరుతో అధికారంలోకి 2 సార్లు వచ్చి మరోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం కనీసం ఒక మంత్రికి కూడా మంత్రి పదవి అయినటువంటి ఘనత ఆ రోజు వాళ్ళదైతే, మొట్టమొదటిసారిగా సీతక్కను కూడా మంత్రి చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీని మాత్రమే అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ విధంగా ఏ రంగాన్ని తీసుకున్నా, ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని తీసుకుంటే గత ప్రభుత్వం చేసినటువంటి కనీసం 1,00,000 రూపాయలు 4 దఫాలుగా 25,000, 20,000, 25,000తోని 2 సార్లు కూడా అయినటువంటి ప్రభుత్వం అక్కడుంటే, సంవత్సరం తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిన్నగాక మొన్న పెద్దపల్లిలో జరిగినటువంటి కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఎన్నో ఉద్యోగ నియామక పత్రాలు అందించినటువంటి ప్రభుత్వం మనదైతే, నిరుద్యోగుల మీద కేసులు పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఖమ్మం సాక్షిగా రైతులకు బేడీలు వేసి జైలుకు పంపించినటువంటి ఘనత టిఆర్ఎస్ పార్టీ
సంబంధించినటువంటి దద్దమ్మ పార్టీ బీఆర్ఎస్ పార్టీది, బీఆర్ఎస్ తో పాటు బీజేపీదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇలా చెప్పుకుంటూ పోతే 4 సంవత్సరాలు మనకు అధికారంలో ఇంకా ఉన్నాం కూడా ఇప్పటికే 10 సంవత్సరాల పాలనలో టిఆర్ఎస్ పార్టీ చేయనటువంటి దాన్ని కేవలం 365 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేసి ఈ రోజు సగర్వంగా కాంగ్రెస్ పార్టీ జెండాతో పాటు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ సైనికులుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గల్లెగరేసుకొని తిరుగుతున్నారంటే కేవలం కాంగ్రెస్ పార్టీ, దానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జిల్లాకి సంబంధించినటువంటి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో ఇందులో భాగస్వామ్యం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పెద్దలందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం మీ భుజాల మీద ఉంది కాబట్టి.